మేడ్చల్ మల్కాజ్గిరి పరిధి సుచిత్రలోని వివాదాస్పద భూమిపై ప్రభుత్వ విప్ ధర్మపురి MLA అడ్లూరి లక్ష్మణ్ స్పందించారు. సుధామ అనే వ్యక్తి నుంచి రెండు వేల పదిహేనులో భూమి కొనుగోలు చేశామని ఆయన స్పష్టం చేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి కావాలనే కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని అడ్లూరి లక్ష్మణ్ ఆరోపించారు. సుచిత్రలోని వివాదాస్పద భూమిలో బందోబస్తు మధ్య అధికారులు సర్వే నిర్వహించారు.
హైదరాబాద్ పేట్ బషీర్బాద్ పిఎస్ పరిధిలోని సుచిత్రలో సర్వే నంబర్ ఎనభై రెండుకు సంబంధించిన రెండున్నర ఎకరాల భూమి మాదంటే మాదని మాజీ మంత్రి మల్లారెడ్డి అవతలి వర్గం వారు వాదిస్తున్నారు. తమ భూమిలో అక్రమంగా ఫెన్సింగ్ వేశారంటూ మల్లారెడ్డి అనుచరులు కంచెను కూల్చడం ఘర్షణకు దారితీసింది. ఇరు వర్గాలు పరస్పరం ఫిర్యాదులతో ఉద్రిక్తతలకు దారితీయగా రంగంలోకి దిగిన అధికారులు సర్వే నంబర్ ఎనభై రెండులో భూమిలో సర్వే చేపట్టారు. బందోబస్తు మధ్య యంత్రాంగం సరిహద్దులు గుర్తించే పనిలో పడ్డారు. సర్వే నంబర్ ఎనభై రెండులో ఉన్న భూమి మొత్తం తమదేనని మంత్రి మల్లారెడ్డి చెబుతున్నారు. అందుకు సంబంధించి ఆధారాలన్నీ తమ వద్ద ఉన్నాయని స్పష్టం చేస్తున్నారు.
మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారిది ఇక్కడ నా జాగా, నా కొడుకులది. పదిహేను ఏళ్ల కింద కొన్నాం ఇది. నలభై ఏళ్ల సంది ఒక మానవుడు ఉండే. మేము అప్పటి సంది మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్న పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాము. కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అన్నున్నాడు విప్పు. మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు. ఎనిమిది నెలల సంధి నడుస్తుంది. ఇంత దౌర్జన్యం చేసారు. ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేలమే? మామూలు ప్రజలకు ఏముంటుంది చెప్పు? వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది. నువ్వు సర్వే చేసి తీసుకో, దీపం పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం. మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే, మేము తయారున్నాం. మా తప్పు ఉంటే వాళ్ళనే తీసుకోమను, మేము విడిచిపెట్టిపోతాం ఇటుకెళ్ళి.
ఇదే అంశంపై ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ స్పందించారు. తనతో పాటు ఆరుగురు కలిసి సుధామ నుంచి రెండు వేల పదిహేనులో సదరు భూమి కొనుగోలు చేసినట్లు స్పష్టం చేశారు. మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డిని కలిసి భూ వివాదాన్ని సెటిల్ చేయాలని అడగ్గా వారు కనీసం స్పందించలేదని పేర్కొన్నారు.
గట్టిగా మాట్లాడతాడు. నా అంత ధర్మాత్ముడు ఎవరు లేడు, నా అంత నీతిమంతుడు ఎవరు లేరు. కష్టపడి చెమటోడ్చి సంపాదించుకున్న కోట్లాది రూపాయలు నా భూమి గుంజుకోబెట్టని బేసి సుభాష్ రెడ్డి గారు వస్తాడు, నాకు భూమి గుంజుకోబెట్టని వాడుతాడు వీడు వస్తాడంటే మేమేం చెప్పినామంటే మా కే సుధాముతో అన్న ఇట్లా కాదు, మనం మేడ్చల్ కోర్టును అప్రోచ్ చేద్దాం. మేడ్చల్ కోర్టులో రెండు వేల పదహారులో ఇంజక్షన్ ఆర్డర్ ఇంజక్షన్ ఆర్డర్ ఏమైనా ఇచ్చినాము ఎయిటీ టూ బై ఇలా మేము నాలుగు వేల గదాలు కే సుధాం గారు రిజిస్టర్ డాక్యుమెంట్ చేసుకున్నాము. మా భూమి మీదకి మల్లారెడ్డి అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నామని చెప్పి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకుంటే ఇంజక్షన్ ఆర్డర్ ఇద్దరు కౌంటర్ వేసి ఇంజక్షన్ ఆర్డర్ వెకేట్ చేయించలేదండి ఆయన మహానుభావుడు. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఎందుకు వెకేట్ చేయించలేదు? ఫస్ట్ జవాబు మీడియా మిత్రులు జవాబు చెప్పమనండి. ఫస్ట్ నా మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మా అందరి మీద రాసి ఇవ్వనండి. ఆయనకున్నటువంటి ఇదైతే రెండు వేల ఎకరాల భూములు కూడా ఎట్లా వచ్చినాయో కూడా ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వమని చెప్పండి.
కాంగ్రెస్ పార్టీపై మాజీ మంత్రి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించిన లక్ష్మణ్ తన నిజాయితీని ముఖ్యమంత్రి వద్ద నిరూపించుకోవాలని సవాల్ విసిరారు.